హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ వారాహి నవరాత్రులు శుభాకాంక్షలు. వారాహి నవరాత్రులలో ఈరోజు మనం మూడవ రోజులో ఉన్నాము. ఉదయం నుండి కూడా ఈ వీడియో పెట్టాలని చాలా ప్రయత్నిస్తున్నానండి. కొన్ని పరిస్థితుల కారణంగా కాస్త ఆలస్యమైంది, క్షమించండి. ఇక వీడియోను ప్రారంభిద్దాము. పక్కవాడు మంచి కోరుకునే ప్రతి ఒక్కరిని కూడా అమ్మ చల్లగా చూడాలని, అమ్మవారి కృపా కటాక్షాలతో వాళ్ళు ప్రారంభించే ప్రతి పనిలోనూ కూడా వాళ్ళకి విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోను ప్రారంభిస్తున్నాను. వారాహి మాత విశేషాలు మరికొన్ని ఈరోజు మనం చెప్పుకుందాము. వారాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వారాహిమూర్తి. ఆ వరాహమూర్తి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభని శుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తూ ఉంటారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలో వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిస్సా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యం ఎక్కువ. లలితాదేవి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరఫున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఓ గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిమాత. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలను సిద్ధిస్తాయని ప్రతీతి. ఈ విషయం బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు పేర్కొన్నారు. ఇదండి ఈరోజు వారాహి విశేషాలలో మరికొన్ని విశేషాలు. సమయాభావం వలన ఈ వీడియో కొంచెంగానే చేస్తున్నాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తెచ్చే అవకాశాన్ని నాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.